Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మా గార్డెన్లోకి వచ్చి చూస్తే బ్యూటిఫుల్ రోజ్ ఫ్లవర్ అయితే ఉందన్నమాట. చాలా చాలా బాగుందన్నమాట. నాకైతే దాన్ని అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. యాజ్ యూజువల్గా లేచిన వెంటనే ఇంకా అలాగా మా అమ్మగారు అయితే టీ అయితే ఇచ్చారు. మార్నింగ్ అయితే లేచి వచ్చి చూసేటప్పటికి మొహంలో ఏదో ఫేస్లో ఏదో చిన్న గ్లోనెస్ అయితే కనిపించింది అనమాట. ఏంటో డిఫరెంట్గానా. ఈరోజు అయితే వాకిలు అయితే శుభ్రం అయితే చేశాను ఫ్రెండ్స్. ఎప్ప రోడ్డు మీద ఇల్లు అవ్వడం వల్ల మేము ఎంత క్లీనింగ్ చేసినా అలాగే ఉంటుంది, డిఫరెంట్గా ఏం అనిపించదు. చాలా రోజుల తర్వాత అయితే ధనుర్మాసం వచ్చింది కదా, నెలగంట ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. ఈ చుక్కలు చూస్తే మీకు ఏమైనా అనిపిస్తుందా? ఇది ముగ్గుని ఏమంటారు కూడా పేరైతే తెలుసా? మేమైతే తాబేలు ముగ్గు అయితే అంటాను. నాకు ముగ్గులు పెట్టడం చాలా ఇష్టం, కాకపోతే తెలిసిందే కదా పిల్లలతో అస్సలు కుదరదు అనమాట. ఎప్పట్లాగే మా నాన్నగారు అయితే బయట నుంచి అయితే పూరీలు అయితే తీసుకొచ్చారనమాట. మా పిల్లలు పూరీలు అట్లయితే తింటారనమాట. అప్పుడప్పుడు బయట నుంచి తీసుకొస్తాం, ఎప్పుడని ఏం కాదు. ఇక్కడ మా వాడిని అయితే స్కూల్కి అయితే రెడీ చేస్తాను. కాకపోతే ఈరోజు స్కూల్ డ్రెస్ వేసుకున్నానని ఒక్కటే మారమని చేస్తున్నాడు. మా ఇంట్లో ఎన్ని స్నాక్స్ ఐటమ్స్ ఉన్నా వాడికి మాత్రం బయట నుంచి తెచ్చుకొని తినాలి కంపల్సరీగానైనా. మాట్లాడితే డబ్బులు ఇవ్వు పప్పులు కొనుక్కుంటాను అంటాడనమాట. చూడండి, ఫైవ్ రూపీస్ అయితే పట్టుకెళ్ళిపోయి ఏవో తెచ్చుకున్నాడు. మా నాన్నగారు అయితే వీళ్ళకి ఎప్పుడు స్నాక్స్ ఏదో ఒకటి తీసుకొని వస్తూనే ఉంటారు. ఇంట్లో ఎన్నున్నా బయటివి మాత్రం కంపల్సరీ కావాలంటారు. ఎలాగా కాస్త టైం ఉందని చెప్పేసి స్కూల్కి వెళ్ళడానికి ఈరోజు అయితే కాస్త టైం దొరికింది. ఫోటో తీస్తాను కూర్చో నించో అంటే దోమ కొడు కొడుతుంది దోమ కొడుతుంది అంటున్నాడు అనమాట. చూడండి వెనక్కి వెళ్తున్నాడు, ముందుకు వస్తున్నాడు. ఫోటో క్లారిటీకి రావట్లేదు అనమాట. ఈ మధ్య నా ఫోన్ ప్రాబ్లమ్ ఏంటో తెలియట్లేదు, అస్సలు వీడియోలు అవి కూడా క్లారిటీగా పెద్దగా మిస్ అవుతుంది అనిపిస్తుంది నాకైతే. మళ్ళీ ఫోన్ రిపేర్ చేయించాలంటే ఇప్పుడు అస్సలు కుదిరే టైం అయితే అస్సలు కాదు. కొన్ని ఫోటోలు వీడియోలు అయితే ఏదో అలాగైతే తీసేసాను. ఇక్కడ మా నాన్నగారు అయితే చేపలు తీసుకొచ్చారు. అన్నీ కూడా ఫ్రై చేయడానికి వీలుగా ఉండేవే తీసుకొచ్చారనమాట. అందుకని చెప్పేసి మా అమ్మగారు ఉప్పు కారం అయితే కలిపేసి కాస్త కాసేపు ఏమొచ్చి ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పేసి అనుకున్నారనమాట. ఫ్రిడ్జ్లో పెట్టారు. ఇక్కడ మన దీనికైతే చాలా పెద్ద కథే ఉందనమాట. ఎప్పటి నుంచో మా నాన్నగారికి చాలా రోజులే చెప్పాను, ఈ దుంపలు ఏమంటారు, పెనం దుంపలు అంటారు మా సైడ్ అనమాట. ఎన్నిసార్లు చెప్పిన అయితే తీసుకురాలేదు. లాస్ట్కి అయితే మా అమ్మగారు మొన్న బజార్కి వెళ్ళినప్పుడైతే తీసుకొచ్చారనమాట. మురికి చాలా ఎక్కువగా అనమాట. మురికి అంటే మట్టి ఎక్కువగా ఉందనమాట. అప్పుడే తీసినట్టున్నారు భూమిలో నుంచి. తెలిసిందే కదా, చాలా మందికి అయితే తెలిస్తే విలేజ్లో ఉన్న వాళ్ళకి. నాకైతే ఇవి చాలా ఇష్టం. కూర కూడా వండుకుంటారు, ఉప్పు కారం వేసి కూడా ఉడకబెట్టుకోవచ్చు, లేకపోతే ఉప్పు వేసి ఉడకబెట్టుకోవచ్చు. అప్పుడప్పుడు కర్రీస్కి కూడా మా వైఫ్ అయితే యూజ్ చేస్తారు. నేనైతే బాగా అయితే కడిగేసి ఒక పచ్చిది అయితే ముందు తింటాను, ఎందుకంటే పచ్చివి చాలా టేస్ట్గా అనిపిస్తాయి నాకు. ఎందుకు ఉడకబెట్టినప్పుడు తినే కన్నా పచ్చివి తింటేనే ఎందుకు బాగా నచ్చుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఒకటి బాగా కడుక్కొని అయితే ఫస్ట్ అయితే తినేస్తున్నాను.
దుంపలు అయితే అంత బేగ అయితే ఉడకవు కదా. ఫస్ట్ అయితే నేనైతే స్టవ్ మీద పెట్టాను అనమాట. చాలా టైం పట్టేసేటట్టుందని చెప్పేసి మళ్ళీ చాలా కష్టపడి అయితే ఈ పొయ్యి అయితే ముట్టించాను అనమాట. చాలా కష్టమైంది నాకైతే ముట్టించడం. మా అమ్మగారు లేరు కదా, బయటకి ఎక్కడికి వెళ్ళారు. లాస్ట్కి అయితే ఏదో విధంగా ఉడకబెట్టేసాను అనమాట. చూడండి చాలా మెత్తగా ఉడకబెట్టాను. ఎందుకంటే ఎంత మెత్తగా ఉడకబెట్టినా అంత మెత్తగా ఏమి రావు. మా పిల్లలు తినడానికి వీలుగా ఉండేటట్టు అయితే ఉడకబెట్టాను అనమాట. అలాగే మా పిల్లలకి కాస్త తినిపించి నేనైతే తింటున్నాను. కాకపోతే నాకు ఫస్ట్ తినేదే బాగుంది అనిపించింది అనమాట. ఉడకబెట్టినప్పుడు తినే కన్నా పచ్చిగా ఉన్నప్పుడు తింటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ మా నాన్నగారు అయితే మా పిల్లలకి అని చెప్పేసి స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. ఎప్పుడు తీసుకొస్తా ఉంటారు, కాకపోతే మా పిల్లలు అయినా బయటికి వెళ్ళి కొనుక్కుంటాను అంటారు. అదేంటో తెలియదు నాకు, ఇంట్లో ఉన్నవి నచ్చవో ఏంటో. ఇక్కడ మా నాన్నగారు అయితే మా పిల్లలు ఈ మధ్యన మా వాడు పెద్దడు స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టాడు కదా, వాడికి ఎప్పుడు మిక్చర్ అంటాడు, బిస్కెట్లు అంటాడు, వాడు ఏం కావాలంటే అవే తీసుకొస్తారు. ఇక్కడ మిక్చర్ కావాలని చెప్పినట్టున్నాడు మా బుడ్డోడు, అందుకని చెప్పేసి మా నాన్నగారు మిక్చర్ ప్యాకెట్టును ఇక్కడ చిన్న చిన్న బిస్కెట్లు ఉన్నాయి కదా అవి తీసుకొచ్చారనమాట. ఇవి తింటారు బాగానే, కాకపోతే అప్పుడప్పుడు ఏంటో తెలియదు ఈ మధ్యన బయట తిండ్లు ఎక్కువైపోయాయి అనమాట. అవే ఎక్కువ తినడానికి అయితే ఇష్టపడుతున్నారు. తెలిసిందే కదా చాక్లెట్లు ఇవి, క్రీమ్ బిస్కెట్లు ఇవి అవని. క్లైమేట్ అయితే అసలే బాగాలేదు, అయినా కా చెప్పలేకపోతున్నాను పిల్లలకి. ఇక్కడైతే ఈవినింగ్ అయితే మా బుడ్డోడితో ఏదో కాస్త టైం అయితే స్పెండ్ చేస్తున్నాను. వీడియో తీస్తాను చూడు అంటే ఏమొచ్చో వాడైతే టీవీ వైపు చూస్తున్నాడు అనమాట. తెలిసిందే కదా నేను తీసిన వీడియో అయితే మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. పిల్లలతో అసలు ఎక్కువ వీడియో తీస్తున్నాను, కాకపోతే మనకి ఛానల్ ఎక్కువ వ్యూస్ రావట్లేదని చెప్పేసి చాలా వర్క్ అయితే ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.